హాయ్ అండి అందరికీ, నేను మీ కుకింగ్ విత్ హిమ. ఈరోజు వీడియోలో వచ్చేసి కొంచెం వెరైటీగా ఉండేలాగా తాలింపన్నం చేస్తున్నానండి పచ్చి ఆనియన్స్తో. సో టేస్ట్ చాలా బాగా వచ్చింది, నచ్చినట్లయితే ఒకసారి ట్రై చేయండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఎంత క్వాంటిటీ వరకు rice తీసేసుకుంటున్నామో అంత క్వాంటిటీ వరకు ఆయిల్ తీసేసుకుంటే సరిపోతుందండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులోనే పల్లీలు యాడ్ చేస్తున్నాను. పల్లీలు మనం ఇష్టం అండి, ఎంతవరకు తింటామో అంతవరకు యాడ్ చేసుకుంటే సరిపోతుంది. అలానే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆవాలు యాడ్ చేశాను. అలానే మినపప్పు యాడ్ చేశానండి. మినపప్పు వచ్చేసి ఒక టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేశాను. అలానే పచ్చిశనగపప్పు యాడ్ చేశాను ఒక టేబుల్ స్పూన్ వరకు. ఇవ ఇలా ఇవన్నీ యాడ్ చేసిన తర్వాత ఒకసారి కలిపేసేసుకోండి. టోటల్ గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో ఉంచేసేయండి. టోటల్ మాడిపోతాయి. సో మాడిపోకుండా మంచిగా మీడియం ఫ్లేమ్లో ఉంచేసేయండి. ఉంచేసి ఇందులో పచ్చిమిర్చి యాడ్ చేస్తున్నాను. పచ్చిమిర్చి అండ్ కరివేపాకు యాడ్ చేస్తున్నాను. కరివేపాకు క్వాంటిటీ కాస్త మనం తీసుకునే rice కన్నా కాస్త కొంచెం క్వాంటిటీ అనేది ఎక్కువగా తీసేసుకోండి. ఇలా టోటల్ తీసేసుకున్న తర్వాత ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న విధంగా ఫ్రై అయితే సరిపోతుందండి. పచ్చిమిర్చి అయినా కరివేపాకు అయినా ఆ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. ఇందులోనే వెల్లుల్లి యాడ్ చేస్తున్నానండి. వెల్లుల్లి వచ్చేసి కాస్త వెల్లుల్లి క్వాంటిటీ ఎక్కువ తీసేసుకోండి. మనం తీసేసుకునే rice కి సరిపడా తీసేసుకోండి. కచ్చపచ్చగా దంచేసుకొని ఇలా యాడ్ చేయండి. యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేయండి. గ్యాస్ ఆఫ్ చేసేసి మనం ఎంతవరకు కారం తింటామో అంతవరకు కారం తీసేసుకుంటే సరిపోతుందండి. గ్యాస్ ఆన్లోనే ఉంచి మనం కారం వేసామనుకోండి, కారం అనేది మాడిపోతుంది. సో అందుకనేసి ఎక్కువ హీట్ తగిలితే కారం మాడిపోతుంది కదా. సో అందుకనేసి గ్యాస్ ఆఫ్ చేసేసి కారం యాడ్ చేయండి. కారం యాడ్ చేసిన తర్వాత rice వేసేటప్పుడు మళ్ళీ గ్యాస్ ఆన్ చేసేసుకోండి. ఎందుకంటే అలా అయితే కారం అనేది మాడిపోకుండా ఉంటుంది. సో కారం మాడితే అంత టేస్టీగా ఉండదు. వెల్లుల్లి కారం అనేది ఆ ఫ్లేవర్ అనేది rice కి పడితేనే టేస్ట్ అనేది చాలా చక్కగా వస్తుంది కదా అండి. సో అందుకనేసి గ్యాస్ ఆఫ్ చేయమన్నాను. ఇప్పుడు rice యాడ్ చేసిన తర్వాత గ్యాస్ ఆన్ చేసేసుకొని టోటల్ మనం వేసినవన్నీ టోటల్ కలిసేలాగా ఒక్కసారి కలిపేసేసుకోండి. మనం వేసిన కారమైన పసుపు వేయలేదు, పసుపు గుర్తుంచుకోండి, మళ్ళీ పసుపు వేయకండి. పసుపు వేస్తే మళ్ళీ అదో రకమైన టేస్ట్ వస్తుంది. సో నేను పసుపు యాడ్ చేయట్లేదు, ఓన్లీ కారమును మసాలాలే యాడ్ చేస్తున్నాను. పసుపు యాడ్ చేస్తే మళ్ళీ టేస్ట్ అనేది వేరే వేరేలా అయిపోతుంది. సో అందుకనేసి పసుపు మాత్రం యాడ్ చేయకండి. మనం వేసిన వెల్లుల్లి ఫ్లేవర్ అయినా, కరివేపాకు ఫ్లేవర్ అయినా, పచ్చిమిర్చి ఫ్లేవర్ అయినా, ఎండు కారం ఫ్లేవర్ అయినా టోటల్ కలిసేలాగా ఈ rice కి పట్టేలాగా గ్యాస్ని హై ఫ్లేమ్లో ఉంచేసేయండి. ఇప్పుడు rice ఆన్ చేసిన rice వేసిన తర్వాత గ్యాస్ని హై ఫ్లేమ్లో ఉంచేసి మంచిగా చక్కగా కలిపేసేసుకోండి. వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. వీడియోస్ కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈ విధంగా టోటల్ ఒకసారి కలిపేసిన తర్వాత ఒక టూ త్రీ మినిట్స్కి మళ్ళీ చూపిస్తున్నానండి. Two three minutes after rice అనేది హీట్ అవుతుంది. హీట్ అయిన తర్వాత అప్పుడు అందులోనే టేస్ట్కి సరిపడా సాల్ట్ అనేది కూడా యాడ్ చేసేసుకుంటే సరిపోతుందండి. rice హీట్ అయిన తర్వాత సాల్ట్ యాడ్ చేయండి. పచ్చిగా ఉన్నప్పుడు rice హీట్ అవ్వకముందే సాల్ట్ అనేది యాడ్ చేయకండి. సో rice హీట్ అయిన తర్వాత సాల్ట్ యాడ్ చేసేసుకొని సాల్ట్ కూడా టోటల్ కలిసేలాగా ఒక్కసారి కలిపేసేసుకోండి.
సో ఇప్పుడు ఇందులో పచ్చిది యాడ్ చేస్తున్నాను, పచ్చి ఆనియన్స్ యాడ్ చేస్తున్నానండి. నేను తాలింపులో వేయలేదు ఆనియన్స్, పైకేలా యాడ్ చేస్తున్నాను. ఇలా పైకేలా యాడ్ చేయడం వల్ల మనం తింటూ ఉంటే ఆనియన్ ఫ్లేవర్ అనేది తగులుతూ ఉంటుందండి. ఎందుకంటే నిమ్మకాయ కూడా యాడ్ చేస్తాం కదా, ఆనియన్ నిమ్మకాయ కలిసిందంటే ఆ టేస్ట్ ఆ ఫ్లేవర్ అసలు సూపర్ అని చెప్పొచ్చు. సో దించే ముందు, ఇక దించేస్తామనే ముందు ఈ విధంగా లెమన్ వేసేయండి. లెమన్ జ్యూస్ ఎక్కువ వేయకండి, మళ్ళీ నిమ్మకాయ రసంలా అన్నంలా అయిపోతుంది. ఎక్కువ యాడ్ చేయకండి. నేను చిన్నది తీసేసుకున్నాను, చిన్న లెమన్ తీసేసుకున్నాను. సో అందులో హాఫ్ తీసేసుకున్నాను, చిన్న లెమన్లో అందులో హాఫ్ తీసేసుకున్నాను. తీసేసుకొని ఇక దించే ముందు ఇంకొక వన్ మినిట్ అయితే గ్యాస్ ఆఫ్ చేస్తామనేటప్పుడు లెమన్ పిండేసి ఈ విధంగా టోటల్ కలిపేసేయండి. ఆహా, స్మెల్ అయితే ఎంత చక్కగా వస్తుందో అండి. ఎందుకంటే మనం ఆనియన్ పైన ఈ నిమ్మకాయ కాంబినేషన్, ఆనియన్ ఉన్న నిమ్మకాయ కాంబినేషన్ ఎప్పుడైనా సూపర్గా ఉంటుంది. సో స్మెల్ అయితే సూపర్గా వస్తుంది, తిన్నా కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. So simple. So thank you for watching.